ఫ్రెండ్స్, లైక్ మైండెడ్ వాళ్ళందరూ 10 10 మంది కలిసి బయలుదేరండి. చాలు ఇంకా సిటీ జీవితాలు. ఏదో ఒక ఊరు ఎంచుకొని ఆ ఊర్లో అందరూ కలిసి సహజీవనం చేయండి. ఇలాంటి ప్రకృతిలో మమేకం అవ్వండి. గ్రామాలను అభివృద్ధి చేయడానికి మన వంతుగా ఏమైనా కృషి చేయాలి. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు, అది అందరికీ తెలుసు. గ్రామాలు లేనిదే దేశం లేదు. ఏమాత్రం మనం సేవ చేయదలుచుకున్నా తిరిగి గ్రామాలకు వెళ్ళాలి. వెళ్ళినప్పుడే సేవ, నిజమైన సేవ జరుగుతుంది. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. కొంచెం కష్టం అవుతుంది, స్టార్టింగ్లో ఇబ్బంది అవుతుంది, ఏ సౌకర్యాలు ఉండవు. కానీ సౌకర్యాలు లేకుండా కూడా జీవనాన్ని గడపాలి అన్నది అదొక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. సో ఆ ఎక్స్పీరియన్స్ కోసమన్నా ఒక్కరు వెళ్తే కష్టం, నాలాగా చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. సో ఒక్కరు కాదు, ఐదుగురు 10 మంది మిత్రులు, మిత్రుల కుటుంబాలు కలిసి వెళ్ళండి. అద్భుతమైన జీవితాన్ని అనుభవించండి. మీకే అర్థమవుతుంది ఆ జీవితంలో ఉన్న ఆనందం, ఆశ్చర్యం, ఆహ్లాదం చాలా చాలా చక్కగా ఉంటుంది.